So రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలో సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఇక్కడ వివిధ రకాల వేషధారణలో మనకు స్టూడెంట్స్ కనిపిస్తున్నారు. సో వీళ్ళని అడిగి మనం వాళ్ళ అసలు ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నందుకు వాళ్ళ హావభావాలు ఎట్లా ఉన్నాయి, వాళ్ళ ఫీలింగ్ ఎట్లా ఉందో మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. హాయ్ బ్రో, నమస్తే.
హాయ్ బ్రో,
మీ పేరు, ఏ స్కూల్ నుంచి, అంటే ఏం చదువుతున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు వంశీ బ్రో. నేను జగ్గంపేట నుంచి వచ్చాను. ఇక్కడే గైడ్ డిగ్రీ కాలేజీలో చదువుతున్నాను.
ఓకే, ఇంత పెద్ద స్టేజ్లో ఇక్కడ పర్ఫామ్ చేస్తున్నారు కదా, సో మీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇది లైఫ్ లాంగ్ ఉంటుంది కాబట్టి మెమరీ కింద చాలా హ్యాపీగా ఉంది చేయడం. ఒక అందరికీ ఒక మెమరీ కింద మిగిలిపోతుంది కదా. ఇప్పుడు చాలామంది అంటే స్టేజ్ మీద మనం ఎందుకు చేయడం అనుకుంటారు, కానీ మనం చేసామంటే మనకు అలా మెమరీస్ కింద మిగిలిపోతుంది కదా. చేయడం చాలా హ్యాపీగా ఉంది నాకు.
అంటే మీరు ఏ కాన్సెప్ట్ మీద పర్ఫామ్ చేస్తున్నారు ఇప్పుడు?
తెలుగు తోరణాలు అని చెప్పి పర్ఫార్మెన్స్ మొత్తం అన్నిటి మీద ఇస్తున్నారు, అన్ని కాన్సర్ట్ల మీదనే. వాటి మీద ఒక్కొక్కరికి ఒక్కొక్క గెటప్ ఇచ్చి పర్ఫామ్ చేస్తున్నారు.
అంటే నాటకం టైపా లేకపోతే డ్యాన్సా?
డ్యాన్స్లోనే అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరి పాత్ర, అంటే ఇప్పుడు రైటర్స్ అని వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, అందరి గురించి ఒక్కొక్కరికి ఒక్కొక్క జ్ఞాపకం, అందరి గురించి అందరి గురించి
మీ కాలేజీలో అప్పుడప్పుడు మన తెలుగు భాషకు సంబంధించి ఏమైనా కార్యక్రమాలు చేస్తూ ఉంటారా?
చేస్తారు, చేస్తూ ఉంటారు.
ఓకే, చూసారు కదా, కాలేజ్ కాలేజ్ స్కూల్లోనే కాదు కాలేజీలో గిట్ట మన తెలుగు భాషకు సంబంధించి వివిధ రకాల కార్యక్రమాలు జరుపుతూ ఉంటారంట. సో ఇట్లాంటి వివిధ రకాల వేషధారణతో పాటు ఇంత పెద్ద స్టేజ్ మీద కార్యక్రమాలు చేస్తున్నందుకు వాళ్ళ కాలేజ్ యాజమాన్యం కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ చాలా గర్వించదగ్గ విషయం ఇది. సో ప్రతి ఒక్కరికి thank you so much.